రాజధాని అమరావతి గ్రామమైన మందడంలో రోడ్డు నిర్మాణం కోసం స్థలాలు సేకరించేందుకు ఏర్పాటు చేసిన సభలో స్థానిక రైతు దొండపాటి రామారావు మృతి చెందడం అక్కడి రైతుల్లో ఆగ్రహాన్ని నింపింది. స్థానిక ఎమ్మెల్యే శ్రవణ్ కుమార్ కారణంగానే రాములు మృతి చెందాడంటూ పరామర్శించేందుకు వచ్చిన కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్పై రాములు కుటుంబ సభ్యులు, స్థానిక రైతులు ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఎవరి కోసం వస్తారు? చంపేస్తానికి వస్తారా?
దీంతో రైతులను సముదాయించిన పెమ్మసాని ఈ విషయాన్ని సీఎం చంద్రబాబు దృష్టికి తీసుకువెళ్తానని హామీ ఇచ్చారు. కాసేపటికి మందడానికి మంత్రి నారాయణ, స్థానిక ఎమ్మెల్యే శ్రవణ్ కుమార్ చేరుకుని రాములు కుటుంబంతో మాట్లాడారు. అక్కడి నుంచే సీఎం చంద్రబాబుకు ఫోన్ కాల్ చేశారు. రాములు కుటుంబ సభ్యులను ముఖ్యమంత్రి ఫోన్ కాల్లో పరామర్శించారు. ప్రభుత్వం రామారావు కుటుంబానికి అండగా ఉంటుందని చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చారు.
వద్దు అన్నారు.
సర్లే సార్.